దేశం కోసం ప్రాణత్యాగం చేసి స్వతంత్రం సాధించిన త్యాగధనుల స్ఫూర్తితో సేవలు అందించాలని ఎమ్మెల్యే bandarusatyanandarao అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం సత్యానందరావు మాట్లాడుతూ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చి స్వపరిపాలనకు ఆద్యులైన మహనీయులను గుర్తు చేసుకుంటూ వారి అడుగుజాడల్లో నడవాలని ఉద్బోధించారు. ఆ మహనీయుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని యువత ముందుకు సాగాలని ఎమ్మెల్యే సత్యానందరావు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, బండారు సంజీవ్, గుత్తుల రాంబాబు, చిలుపూరి సతీష్ రాజు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేశం మరి ఒక చక్కటి రాజ్యాంగాన్ని ఆనాడు అంబేద్కర్ మహనీయుడు మనకి అందివ్వడం, గ్రామాభ్యుదయమే దేశాభ్యుదయమైన జాతిపిత గాంధీ తలచడం, గాంధీ గారి ఆలోచనలకు, అంబేద్కర్ గారి ఆశయాలకు ప్రతిరూపంగా రాజ్యాంగం ఈనాడు నీడలో మనందరం కూడా భారతదేశ పౌరులుగా స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవిస్తూ ఉన్నాం. స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం ప్రాతిపదికన మన భారతదేశం రాజ్యాంగం నిర్మితమైంది. పౌరులందరికీ కూడా ప్రాథమిక హక్కులు, వాక్ స్వాతంత్రం, లౌకికవాదం, జాతి, మత, కుల, వర్గ, భాష, ప్రాంతీయ భేదాలు లేకుండా భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తూ మనందరం కూడా ముందడుగు వేసే విధంగా ఆనాడు స్వాతంత్రానికి పోరాటం చేసిన ఎందరో మహనీయుల త్యాగ ఫలితంగా చక్కటి రాజ్యాంగాన్ని మనకి పెద్దలు అందివ్వడం, తద్వారా మనందరం కూడా ముందడుగు వేస్తూ ఉన్నాం. భారతదేశం అతి పెద్ద దేశంగా, శక్తివంతమైన దేశంగా ఈనాడు ముందుకెళ్తా ఉంది. ప్రపంచంలోనే ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా గుర్తింపు తెచ్చుకుంది మన రాజ్యాంగం. అది మన గర్వకారణం. ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవ, గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ ఉన్నాను. అందరూ కూడా కలిసికట్టుగా నడవాలని, భారతదేశ ఔన్నత్యాన్ని ఇనుమడింపజేయడం కోసం పాటుపడాలని, రాజ్యాంగాన్ని అనుసరించి పాలకులు ప్రభుత్వాలు నడవాలని, ఎప్పుడైతే పాలకులు ప్రభుత్వాలు రాజ్యానికి భిన్నంగా రాజ్యాంగానికి భిన్నంగా వ్యవహరించారో అప్పుడే దుష్పరిపాలన మనం చూస్తూ ఉన్నాం. గత ఐదేళ్ల కాలంలో ఆ విధమైన రాజ్యాంగాన్ని ధిక్కరించి సొంత రాజ్యాంగం దడిసినటువంటి ప్రభుత్వాధినేతలకు ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్పారో మన ఎన్నికల్లో మనం చూసాం. ప్రజలు ప్రజాస్వామ్యంలో ఉన్న గొప్పతనం అదే, రాజ్యాంగం కల్పించిన ఓటు యొక్క యొక్క గొప్పతనం అదే. వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ మనందరం భారతదేశ గౌరవాన్ని ఇనుమడింపు చేయడం కోసం పాటుపడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈనాడు స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించే విధంగా ప్రజలు చక్కటి గొప్ప చారిత్రాత్మకమైన తీర్పుని మన ఎన్నికల్లో ఇచ్చారు. అది రాజ్యాంగాన్ని ధిక్కరించిన వాళ్ళకి చెంపబెట్టులా ఆ తీర్పు ఉంది. దానిని చరిత్ర ఉన్నంతకాలం కూడా ప్రజలు, ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని ధిక్కరిస్తే ఏం జరుగుతుందనేది దాని అది మొన్న జరిగిన ప్రజా తీర్పే ఉదాహరణగా తెలియజేస్తూ, మరి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యాభై మంది మన పార్టీ కుటుంబ సభ్యులకు, ఎన్డీఏ కూటమి నేతలకు నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హింద్. ఆఫీస్ వద్ద పూజ్య బాపూజీ జాతిపిత మహాత్మా గాంధీ గారి చిత్రపటానికి నివాళులర్పించుకుని భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి నివాళులు అర్పించుకుని పతాకావిష్కరణ కార్యక్రమంలో పాలు పంచుకోవటం చాలా సంతోషంగాను గర్వంగాను తెలియజేసుకుంటూ చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను.